హలో దోస్తులు, సిస్టర్ ఎంగేజ్మెంట్ అటెండ్ అవ్వడానికి హైదరాబాద్ అయితే బయలుదేరిపోయినాము. మాతో పాటు కొత్త జంట కూడా వచ్చేసిరు. బయలుదేరేసరికి 8 అయింది కాబట్టి ఆర్యన్ లేవలేదన్నమాట. లేచిన వెంటనే కార్లో కూర్చోబెట్టి అయితే తీసుకొస్తున్నాము. చూడండి ఎట్లా వెక్కిరిస్తున్నాడు నన్ను. కార్లో దిగి అటు ఇటు నడవడానికి ఉండదు కాబట్టి సైలెంట్ కూర్చుంటాడు. అదే ట్రైన్ అయితే చంపేస్తాడు అనుకోండి మమ్మల్ని అందరినీ. పండగ వేసుకున్న మెహందీ అంతా డ్యూటీలో స్పిరిట్ వేయంగానే మొత్తం పోయిందని చెప్పి మళ్ళీ వేసుకుంటాను. ఇక ఆర్యన్ అయితే మామి కూచి అయిపోయిండు, అస్సలు దిగనే దిగట్లేడు వాళ్ళ మామి దగ్గర నుంచి. మేము రీచ్ అయ్యేసరికి 2 అయిపోయింది. అప్పుడే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేసిర్రు. ఇట్లా చిన్న చార్ట్స్ తోటి బోర్డ్స్ అయితే ప్రిపేర్ చేసి పిల్లలతో వాక్ అయితే చేపించారు. ఆర్యన్ చూడండి భలే ఎగ్జైట్ అయిపోయిండు. మా అందరి గారాల సిస్టర్ అయితే మ్యారేజ్ చేసుకుంటుందంటే ఇంకా నమ్మబుద్ధి అయితే లేదు. డిఐవైస్ అయితే అద్దరగొట్టేశారు అనుకోండి. ఇక మేమైతే ఫుల్ చిల్ అవుతున్నాం ఇక్కడ. మా పిన్ని ఏమో కొత్త జంట కాబట్టి ఫస్ట్ టైం వచ్చిరని చెప్పి బట్టలు అయితే పెట్టేశారు. మరి మీరు కూడా ఇట్లా ఎవరైనా కొత్త జంట ఇంటికి వస్తే బట్టలు పెట్టి నోరు తీపి చేస్తారా?